నమస్తే, welcome to Raj news. నేను సంచన. ఇక డీటెయిల్స్ చూస్తే బాపట్ల మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ నేత nandigam suresh ను పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని ఓ రహస్య ప్రాంతంలో ఉన్న ఆయన్ని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసి తరలించారు. ఇక అమరావతిలోని టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఆయనతో పాటు మరికొందరు వైసీపీ నేతలపై కేసులు నమోదయ్యాయి. సో తలశీల రఘురాం, లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, nandigam suresh ఈ కేసులో నిందితులుగా పోలీసులు చేర్చారు. ఇప్పటికే కొందరు అరెస్ట్ అయి బెయిల్పై విడుదలయ్యారు. ఇప్పుడు కీలక నేతలపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ఆ రోజు నేతలు చేసిన ఫోన్ కాల్స్ ఆధారంగా ఈ కేసు విచారణ చేస్తున్నారు. సో ఈ కేసులో నిందితులుగా ఉన్న లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తలశీల రఘురాం, nandigam suresh ముందస్తు బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. ఇక వివిధ కోర్టులో ప్రయత్నాలు చేశారు. చివరకు హైకోర్టులో వారికి ఊరట లభించలేదు. అంతేకాకుండా సుప్రీంకోర్టుకు వెళ్లే వరకు వెసులుబాటు కల్పించాలని, ఎలాంటి అరెస్టులు లేకుండా ఆదేశాలు ఇవ్వాలని కోర్టును అభ్యర్థించినా ప్రయోజనం లేకపోయింది. దీనికి కూడా కోర్టు అంగీకరించలేదు. దీంతో 1-2 రోజుల్లోనే నిందితులను అరెస్ట్ చేస్తారని అంతా భావించారు. కానీ కోర్టు తీర్పు ప్రతికూలంగా వచ్చిన వెంటనే లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, తలశీల రఘురాం, nandigam suresh అజ్ఞాతంలోకి వెళ్లిపోయారని పోలీసులు సమాచారం ఇచ్చారు. ఆఖరి సెల్ ఫోన్ సిగ్నల్ ఎక్కడ ఉందో తెలుసుకుని దాని ఆధారంగానే సురేష్ హైదరాబాద్ లో ఉన్నట్టుగా తేల్చారు. ఇక హైదరాబాద్ నుంచి వేరే ప్రాంతాలకు వెళ్లిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు గుర్తించిన పోలీసులు వెంటే యాక్షన్లోకి దిగారు. ఇక హైదరాబాద్ లో ఉన్నారని పక్కా సమాచారంతో ఆయన్ని అరెస్ట్ చేశారు. సురేష్ ను అదుపులోకి తీసుకున్న ప్రత్యేక పోలీస్ టీం ఆయన్ని గుంటూరు జిల్లాకు తరలించారు. ఆయనతో పాటు ఈ కేసులో నిందితుడిగా ఉన్న విజయవాడ డిప్యూటీ మేయర్ శైలజ భర్త శ్రీనివాస్ రెడ్డిని కూడా ఏపీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇతర నిందితుల కోసం గాలింపు కొనసాగుతోంది. బాపట్ల మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ నేత nandigam suresh ను పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్లోని ఓ రహస్య ప్రాంతంలో ఉన్న ఆయన్ని విజయవాడ పోలీసులు అరెస్ట్ చేసి తరలించారు. సో అమరావతిలో టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఆయనతో పాటు మరికొందరు వైసీపీ నేతలపై కేసులు నమోదయ్యాయి. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఎస్ రమేష్, చెప్పండి, ఈ కేసులో నిందితులను ఎవరినెవరిని అరెస్ట్ చేశారు?
ఎస్ సంజన, ఏదైతే మరి టీడీపీ కేంద్ర కార్యాలయం దాడి కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ముందస్తు బెయిల్ కోసం అటు లీలా అప్పిరెడ్డి, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, అదేవిధంగా మాజీ ఎంపీ nandigam suresh, జోగి రమేష్ తో పాటు అటు విజయవాడకు సంబంధించినటువంటి దేవినేని అవినాష్, రఘురామ్ కూడా మరి ముందస్తు బెయిల్ కి అటు పిటిషన్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో నిన్న సుదీర్ఘ వాదనలు జరిగినటువంటి హైకోర్టు న్యాయమూర్తి తుది తీర్పు వెల్లడించారు. అటు వైసీపీకి సంబంధించినటువంటి నేతల మధ్య అటు న్యాయవాదిగా అటు వైసీపీ టీడీపీకి సంబంధించినటువంటి న్యాయవాదుల మధ్య కూడా తీవ్ర చర్చ జరిగిన అనంతరం కూడా మరి హైకోర్టు న్యాయమూర్తి కీలక అంశాలు చర్చకొచ్చాయి. అదేవిధంగా ఆయన ఈ కేసును కూడా కొట్టివేస్తూ కూడా ముందస్తు బెయిల్ ఇవ్వరాదంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ముందస్తు బెయిల్ అనంతరం కూడా సుప్రీంకోర్టు వెళ్లేందుకు కూడా కొంత సమయం కావాలని కూడా కోరినటువంటి పరిస్థితి కనపడింది. అయితే ఈ నేపథ్యంలోనే హైకోర్టు న్యాయమూర్తి తిరస్కరించారు. ఏదైతే మరి ఆ ఇవ్వటానికి వీల్లేదంటూ కూడా ఆయన చెప్పినటువంటి తీర్పు కూడా ఒక్కసారి కూడా మంగళగిరి పోలీసులు రంగంలో దిగారు. అయితే రాత్రి నుండి కూడా అటు nandigam suresh ని, అదేవిధంగా అటు లీలా అప్పిరెడ్డిని కూడా అరెస్ట్ చేసేందుకు కూడా విశ్వ ప్రయత్నాలు అయితే కొనసాగినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ తెల్లవారుజామున హైదరాబాద్ లో మియాపూర్ ఉన్నటువంటి నేపథ్యంలో సెల్ ఫోన్ ఆధారంగా కూడా ఆయన్ని ఉదయం అదుపులో తీసుకున్నారు. ఆ అదుపులో తీసుకున్నటువంటి అనంతరం మంగళగిరి పోలీసులు నేరుగా గుంటూరు జిల్లాకు తీసుకొచ్చారు. మంగళగిరి పోలీస్ స్టేషన్ లో విచారణ అనంతరం ఏదైతే మరి రిమాండ్ కి సంబంధించినటువంటి రిపోర్టు రెడీ అయిన తర్వాత కూడా కొద్దిసేపటి క్రితమే హాస్పిటల్ కు సంబంధించినటువంటి వైద్య పరీక్షల అనంతరం కూడా గుంటూరు జిల్లా జైలు కారాగారానికి కూడా తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఇప్పుడు గుంటూరు జిల్లా జైలుకి చేరుకున్నారు. అయితే కొద్దిసేపటి క్రితం మనకి అందుతున్నటువంటి సమాచారం మేరకు అటు ఎమ్మెల్సీ లీలా అప్పిరెడ్డిని కూడా హైదరాబాద్ లో కొద్దిసేపటి క్రితమే అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. ఒక్కొక్కరిగా అంటే ఈ కేసులో కీలక వ్యక్తులు ఐదుగురు ఉండగా అటు దుదేశన్లు కూడా వైసీపీకి సంబంధించినటువంటి 14 మంది లీడర్స్ ఉన్నారు. ఇప్పటికే కొంతమంది అరెస్ట్ చేసినటువంటి నేపథ్యంలో కొంతమంది బెయిల్ కూడా మంజూరైనటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే nandigam suresh మాజీ ఎంపీగా ఉన్నటువంటి nandigam suresh police station, Mangalagiri police station కు వచ్చినటువంటి సమయంలో కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. 2014లో కూడా నన్ను ఇదే విధంగా ఇబ్బందులు గురి చేశారు. గతంలో 2014 ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నన్ను తీవ్ర స్థాయిలో కూడా దాడి చేశారు, నా పైన కక్ష సాధింపులు చర్యలు చేశారంటూ కూడా పోలీసుల వేధింపులు కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా జగన్ వెంటే నేను ఉంటానంటూ కూడా ఆయన అయితే కీలక వ్యాఖ్యలు అయితే చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. కొంతసేపు ఆ పోలీస్ స్టేషన్ వద్ద, మంగళగిరి పోలీస్ స్టేషన్ వద్ద కొంత ఉద్రిక్త నెలకొంది. అటు nandigam suresh బాబుకు సంబంధించినటువంటి అనుచరులు అక్కడికి చేరుకున్నటువంటి నేపథ్యంలో కూడా అటు పోలీసులు చెదరగొట్టి అటు నేరుగా గుంటూరు జిల్లా జైలుకి కూడా తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే అటు పోలీసులు, మంగళగిరి పోలీసులు కూడా చాలా సీరియస్ గా దృష్టి సారించారు. ఈ కేసు వ్యవహారంలో ఎవరైతే ఆ బాధితులు, ఎవరైతే దాడి చేసినటువంటి ఆ ముద్దాయిలు ఉన్నారో వారందరినీ కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అటు రఘురామ్ కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. అటు దేవినేని అవినాష్ ని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇదే క్రమంలో అటు టీడీపీ అధినేత, అటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు నివాసం పైన దాడి చేసినటువంటి కేసులో కూడా అటు ముందస్తు బెయిల్ కి వెళ్ళాడు. అటు మాజీ మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ కూడా దీనిపైన ముందస్తు బెయిల్ కి వెళ్ళినటువంటి నేపథ్యం, వీటన్నిటి కూడా కొట్టివేసినటువంటి నేపథ్యంలో లీడర్స్ కి కొంత గడ్డుకాలంగా మారినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని తీవ్ర స్థాయిలో మరి అధికారాన్ని దుర్వినియోగం చేసినటువంటి నేపథ్యంలో ఒక్కొక్కటిగా కేసులు కూడా చుట్టుముడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆ nandigam suresh బాబు ఉద్దండరాయపాలెం నుంచి నేరుగా హైదరాబాద్ వెళ్లి కొంత తప్పించుకునే ప్రయత్నం అయితే జరిగింది. అటు సెల్ ఫోన్ ఆధారంగా చాలా చాకచక్యంగా కూడా పోలీసులు ఆయన్ని అదుపులో తీసుకున్నటువంటి పరిస్థితి. కేసు వ్యవహారంలో పోలీసుల దర్యాప్తు చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక పార్టీ ఒక కేంద్ర కార్యాలయం పైన ఆ విధంగా దాడి చేయటం పట్ల అటు సాక్షాత్తు సీసీ కెమెరా ఫుటేజ్ లో కూడా దాదాపు 70 మంది కార్యకర్తలు కూడా దానిపైన దాడి చేసినటువంటి ఘటన ఉంది. దాదాపు 70 మంది పైన కూడా కేసులు నమోదు చేశారు. ఇప్పటి వరకు కూడా ఆ కేసుకు సంబంధించినటువంటి ఆ క్షేత్రస్థాయిలో ఎవరైతే ఆ సీసీ ఫుటేజ్ లో దాడిలో ప్రత్యక్షంగా పాల్గొన్నారో వారందరినీ కూడా ఇప్పటి వరకు గుర్తించినటువంటి పరిస్థితి. ఈ కేసుకు సంబంధించి దాదాపు అటు దాడి కేసు పాల్గొన్నటువంటి వైసీపీ కార్యకర్తలు, నాయకులే కాకుండా అక్కడ మీడియా రిపోర్టర్స్ ను కూడా ఈ కేసులో విచారణ అయితే కొనసాగినటువంటి పరిస్థితి. ఆ రోజు అసలు ఏం జరిగింది, మరి ఇంత తీవ్ర స్థాయిలో దాడి చేయడానికి ప్రధాన కారణం ఏంటి? టీడీపీ కార్యాలయం పైన కానీ ఏ పార్టీ కార్యాలయం పైన సాక్షాత్తు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక పార్టీ కార్యాలయం పైన ఆ విధంగా దాడి చేయటం పట్ల కూడా అప్పట్లో ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ కేసును చాలా ఛాలెంజ్ గా తీసుకుంది. అదేవిధంగా అటు డీజీపీ గాని అటు పోలీసులు, మంగళగిరి పోలీసులు కూడా చాలా ఛాలెంజ్ గా తీసుకున్నటువంటి నేపథ్యంలో ఒక్కొక్కరిగా కూడా అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవాళ రేపట్లో కూడా మరో ముగ్గురిని అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. దేవినేని అవినాష్ని కానీ రఘురామ్ కానీ కొద్దిసేపటి క్రితం కూడా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అప్పిరెడ్డిని కూడా అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. వీరందరినీ కూడా విచారించినటువంటి అనంతరం కూడా చేసిన తర్వాత కూడా నేరుగా అటు గుంటూరు జైలుకి తరలించేటువంటి అవకాశం ఉంది. అయితే వైసీపీ ప్రభుత్వం పోయిన తర్వాత కావాలని టీడీపీ కక్ష సాధింపుల చర్యలు దిగుతుందంటూ కూడా ఆయన nandigam suresh బాబు చెప్పినటువంటి పరిస్థితి.
Right
ఏదేమైనా ఈ కేసుకు సంబంధించి కూడా ఒక కొలిక్కి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈ రోజు మాజీ ఎంపీని అరెస్ట్ చేయడం, జైలుకు పంపించడం, అదేవిధంగా ఎమ్మెల్సీగా ఉన్నటువంటి అప్రేట్ ని అరెస్ట్ చేసి పంపిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ఇప్పుడు 14 మంది అరెస్ట్ చేసినటువంటి నేపథ్యం కూడా రానున్నటువంటి రోజుల్లో ఈ కేసుకు సంబంధించినట్టు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా మరి అదుపులో తీసుకొని ఆ రిమాండ్ కి తరలించేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతుంది. సంజన.
right Ramesh, right, thank you for the updates.